ఈరోజు హెల్త్ యూనివర్సిటీకి సంబంధించి గతంలో తెలుగుదేశం పార్టీ వారు ఎన్టీఆర్ గారి పేరు పెట్టి ఆ పేరు మార్చి ఈరోజు వైఎస్ఆర్ గారి పేరు పెట్టే అమెండ్మెంట్ తీసుకొస్తున్న ఈ బిల్లుకు సంబంధించి తెలుగుదేశం పార్టీ వారు కూడా ఉండింటే బాగుండేది అధ్యక్ష. chandrababu naidu కూడా వాళ్ళతో అనవసరంగా గొడవ చేయించడం, ఆ గొడవ చేసి వాకౌట్ చేసి వెళ్ళిపోవాలనే, సస్పెండ్ అయి వెళ్ళిపోవాలనే ఒక ఉద్దేశంతోనే వాళ్ళు రావడం, ఇవన్నీ కూడా మనం చూస్తాం. కానీ అసలు ఎందుకు ఈ మాదిరిగా చేస్తూ ఉన్నాము, వాటి కారణాలు ఏమిటి, అవి సహేతుకమా కాదా అన్న అంశాల మీద చర్చలో వాళ్ళు కూడా పాలు పంచుకుని ఉంటే బాగుండేది. ప్రభుత్వం సైడ్ నుంచి మనం ఎందుకు ఈ విధంగా కూడా చేస్తూ ఉన్నాము అనే కారణాలు కూడా వాళ్ళు తెలుసుకుని ఉంటే కూడా బాగుండేది. ఇక్కడ అధ్యక్ష ఒక్కటి చెప్పాలి అధ్యక్ష. అధ్యక్ష, ఎన్టీఆర్ గారు అంటే chandrababu naidu గారి కంటే ఎక్కువ గౌరవం జగన్మోహన్ రెడ్డి ఇస్తాడు అధ్యక్ష. ఎన్టీ రామారావు గారు అంటే నాకు ఎటువంటి కోపము లేదు. ఇప్పుడే కాదు అధ్యక్ష, ఇంతకు ముందు కూడా ఏ పొద్దు కూడా నేను ఎన్టీ రామారావు గారిని ఎప్పుడు కూడా మాట్లాడిన సందర్భం లేదు అధ్యక్ష ఆయనకు వ్యతిరేకంగా. అధ్యక్ష, అంతో ఇంతో ఆయన మీద ఎఫెక్షనే తప్ప ఆయన మీద ఎటువంటి అగౌరవపరిచే కార్యక్రమం ఎప్పుడు కూడా నా వల్ల జరగదు అధ్యక్ష. అధ్యక్ష, నందమూరి తారక రామారావు గారు అని ఈ పేరు మనం పలికితే అధ్యక్ష chandrababu naidu గారికి నచ్చదు అధ్యక్ష. చంద్రబాబు గారు నందమూరి తారక రామారావు గారు అని చెప్పి పేరు పలికితే పైనున్న ఎన్టీ రామారావు గారికి నచ్చదు అధ్యక్ష.
ఐరనీ అధ్యక్ష అది. అధ్యక్ష, ఎన్టీఆర్ గారు గొప్ప నటుడు అని, గొప్ప వ్యక్తి అని చెప్పని వారు బహుశా మన తెలుగు రాష్ట్రాల్లోనే కాదు అధ్యక్ష, ఇండియాలో కూడా ఎవరు ఉండరేమో అధ్యక్ష. నిజంగానే గొప్ప నటుడు, గొప్ప ఖ్యాతి సంపాదించిన వ్యక్తి అధ్యక్ష. ముఖ్యమంత్రిగా కూడా అధ్యక్ష ఆయన దాదాపు 7 సంవత్సరాల పాటు పరిపాలన కూడా చేశాడు, రకరకాల గ్యాప్స్తో ఆఫ్ కోర్స్. అధ్యక్ష, చంద్రబాబు వెన్నుపోటు పొడవకుండా ఉంటే ఆయనను బహుశా ఇంకా చాలా కాలం కూడా బతుకుండేవారేమో అధ్యక్ష. ముఖ్యమంత్రిగా కూడా ఖచ్చితంగా రెండో టర్మ్ కూడా పూర్తి చేసి ఉండేవారేమో అధ్యక్ష. అంతే కదా అధ్యక్ష, చంద్రబాబు ఎప్పటికీ ముఖ్యమంత్రి కూడా అయి ఉండేవాడు కాదు అధ్యక్ష. ఆయన chandrababu naidu ఆయనను వెన్నుపోటు పొడవకపోయిందంటే, ఆయన బ్రతికి ఉండి ఉంటే అధ్యక్ష, ప్రత్యేక పరిస్థితుల్లో అధ్యక్ష ఎన్టీ రామారావు గారు రాజకీయాల్లోకి రావడం, తెలుగుదేశం పార్టీని స్థాపించడం, ఇవన్నీ కూడా మనం చూసాం అధ్యక్ష. 1995లో అధ్యక్ష ఆయన తన సొంత అల్లుడు, కూతుర్నిచ్చిన అల్లుడు వెన్నుపోటు, ఆ వెన్నుపోటుకు తోడు దానికి ఈనాడు రామోజీరావు గారు పతక రచన, మరో జర్నలిస్టు ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ ఆయన డబ్బులు సంచులు మోయటం, ఇటువంటి వాటి వల్ల పాపం మానసిక క్షోభ వల్ల అకాల మరణం కూడా చెందారు అధ్యక్ష రామారావు గారు. ఆయన మరణించి చాలా కాలం అయినప్పటికీ కూడా అధ్యక్ష, మన పార్టీకి ఆయనతో ఎటువంటి సంబంధం కూడా లేకపోయినా కూడా అధ్యక్ష, దివంగత మన ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజుల్లో ఎన్టీఆర్ గారిని, ఎన్టీఆర్కు ప్రతిపక్షంగా ఉన్న పార్టీలో ఉన్న ఎన్టీఆర్ గారిని మన పార్టీ తరపున ఏనాడు కూడా ఒక మాట కూడా మనం అనలేదు అధ్యక్ష. ఇన్ఫ్యాక్ట్ నేను నా పాదయాత్ర చేస్తున్న సందర్భంలో కూడా అధ్యక్ష, ఎన్టీఆర్ జిల్లా అనే పేరు పెడతాను అని చెప్పి చెప్పడం, ఆ తర్వాత ఆ మాట నిలబెట్టుకుని ఎన్టీఆర్ గారికి ఆ జిల్లా పేరు కూడా పెట్టడం కూడా జరిగింది.
అధ్యక్ష, కాసేపటి కిందట వీడియో క్లిప్పింగ్స్ కూడా వేసి నా చెల్లెలు రజనమ్మ ఏ రకంగా chandrababu naidu గారు, రాధాకృష్ణ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ వారిద్దరి మధ్య ఉన్న వారి మధ్య జరిగిన కాన్వర్జేషన్ వివరాలను కూడా కాసేపటి కిందట ఇదే స్క్రీన్ మీద కూడా చూపించారు. ఏ రకంగా 2019 ఎన్నికలకు పోయేటప్పుడు, అంటే 5 సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలన చేసిన తర్వాత 2019 ఎన్నికలకు పోయేటప్పుడు ఏ రకంగా వాళ్ళిద్దరూ కూడా మాట్లాడుతూ ఎన్టీ రామారావు గారి పేరే లేకుండా చేయాలి, ఎన్టీ రామారావు గారి పేరుని ఎలా మర్చిపోయేట్టుగా చేయాలి అని చెప్పి ఏ రకంగా వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు అనే మాటలు కూడా మనమంతా కూడా చూసాం. ఆ మాటల్లో కూడా ఏమాత్రం కూడా ఎన్టీ రామారావు గారిని గౌరవం కూడా లేకుండా వాడు వేడు అని చెప్పి కూడా వీళ్ళు సంబోధించడం కూడా మన కల్లారా మనమే ఆ మాటలన్నీ విన్నాం. ఆ సంభాషణ కూడా వివరంగా కూడా నా చెల్లెలు రజనీ కూడా చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. అధ్యక్ష, మరి ఆయన పేరు ఎందుకు మార్చాలని అనుకున్నాడో chandrababu naidu గారికే తెలియాలి అధ్యక్ష. అధ్యక్ష, chandrababu naidu గారికి ఎన్టీఆర్ గారు తన కూతుర్ని గిఫ్ట్గా ఇస్తే అధ్యక్ష, చంద్రబాబు గారు ఎన్టీఆర్ గారికి వెన్నుపోటును రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చాడు అధ్యక్ష. ఎన్టీఆర్ను మానసికంగా దెబ్బతీసి ఆయన హెల్త్ను పాడయ్యేలా చేసి ఆయన మరణానికి కారకులైన వారు ఈరోజు ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ అంటూ నినాదాలు చేయడం అంటే ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉంటుందా అని చెప్పి కూడా మీ ద్వారా ప్రజలందరికీ కూడా ఆలోచన చేయమని చెప్పి కూడా సవినయంగా కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, చంద్రబాబు గారు అధ్యక్ష అనేక సార్లు ఆయన కూడా చెప్పుకుంటూ ఉంటాడు అధ్యక్ష. ఆయన కేంద్రంలో చక్రాన్ని తిప్పేసినట్టు తిప్పేసిన రోజులను కూడా ఆయన మనందరికీ కూడా గుర్తుకొచ్చేట్టుగా గుర్తుకు రావాలి అని ఆయనంతటా ఆయనే జ్ఞాపకం చేసుకుంటూ కూడా అవన్నీ కూడా మనకు చెప్తా ఉంటాడు ఎన్నో సందర్భాలలో. ఎంతోమందిని రాష్ట్రపతులను చేశానని, ఎంతోమందిని ప్రధానమంత్రులను కూడా చేశానని, చివరికి మోడీ గారు కూడా తనకన్నా జూనియర్ అని, ఇటువంటి సర్వ మాటలన్నీ కూడా సర్వసహజంగా చంద్రబాబు గారి నోట్లో నుంచి చాలాసార్లు మనం వినే ఉంటాం అధ్యక్ష. అధ్యక్ష, ఎన్నో గొప్ప విషయాలు చెప్పినా కూడా అధ్యక్ష, ఈ వ్యక్తి చంద్రబాబు గారు ఎన్టీఆర్ గారికి భారతరత్న ఎందుకు ఇప్పించలేకపోయాడో మాత్రం చెప్పనే చెప్పడు అధ్యక్ష. ఎందుకనంటే ఎన్టీ రామారావు గారు ఎప్పుడు గుర్తుకొస్తారు అధ్యక్ష chandrababu naidu గారికి? అధికారంలో chandrababu naidu గారు లేనప్పుడు అప్పుడు ఎన్టీ రామారావు గారు chandrababu naidu గారికి గుర్తుకొస్తారు అధ్యక్ష. ఎన్టీఆర్ను వెన్నుపోటు పొడవడానికి సహకరించిన ఈనాడు రామోజీరావు వంటి వారికి కూడా అవార్డులు కేంద్రం నుంచి ఈయన ఇప్పిస్తాడు, అవి వస్తాయి అధ్యక్ష. కానీ ఎన్టీఆర్ గారికి మాత్రం భారతరత్న అవార్డు మాత్రం రాదు అధ్యక్ష. అధ్యక్ష, ఇటువంటి డ్రామాలు, ఇటువంటి మనసులో ఒకటి పెట్టుకొని బయట మరో రకంగా బిహేవ్ చేసే వ్యవహరించే రాజకీయ నాయకుల మధ్య ఈరోజు నిజంగా రాజకీయాలు నలుగుతూ ఉన్నాయి అధ్యక్ష. రాజకీయాలలో ఈరోజు సిన్సియారిటీ కరువైంది. రాజకీయాలలో ఈరోజు చిత్తశుద్ధి కూడా కరువైన రోజుల్లో ఇవాళ మనమంతా కూడా బ్రతుకుతూ ఉన్నాం అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఒక్క విషయం చెబుతాను అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష, శాసనసభలో ప్రవేశపెట్టిన ఈ వైద్య విశ్వ విద్యాలయం అధ్యక్ష, ఈ హెల్త్ యూనివర్సిటీ పేరు మార్పు బిల్లు, ఈ పేరు మార్చే ఈ బిల్లు బాగా ఆలోచించే ఈ నిర్ణయం తీసుకున్నాం అధ్యక్ష. ఎందుకనంటే ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు నన్ను నేను కూడా చాలాసార్లు కూడా ప్రశ్నించుకున్నా, మనం చేస్తూ ఉన్నది కరెక్టా అని చెప్పి కూడా. అన్ని ఆలోచన చేసిన తర్వాతనే ఇది కరెక్టు అని చెప్పి అనిపించిన తర్వాతనే అడుగులు ముందుకు వేశాం అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు వైఎస్ఆర్ గారు అధ్యక్ష, నాన్నగారు, ఆయన more popularly known as doctor YSR అధ్యక్ష. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో అమలవుతా ఉన్న వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, 104 కానీ, ఈ పథకాలన్నిటికీ కూడా సృష్టికర్త ఎవరు అని అంటే అందరికీ కూడా గుర్తుకొచ్చే పేరు నాన్నగారు, ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ వైఎస్ఆర్ గారు నాన్నగారు చదువు రీత్యా కూడా అధ్యక్ష ఆయన ఎంబీబీఎస్ డాక్టర్. ఆయన ప్రారంభంలో కూడా పులివెందుల నియోజకవర్గంలో ఒక హాస్పిటల్ పెట్టి ఒక డాక్టర్గా కూడా తాను పనిచేస్తూ చాలా మంచి పేరు కూడా సంపాదించుకున్న తర్వాతనే రాజకీయాల్లోకి వచ్చారు అధ్యక్ష. అధ్యక్ష, పేదరికంలో ఉండేవారి కష్టాలు, పేదవాడి గుండె చప్పుడు కూడా బాగా తెలిసిన వ్యక్తి, బాగా తెలిసిన డాక్టర్ ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష. అధ్యక్ష, బతికించడం తెలిసిన డాక్టర్, ప్రాణాలు విలువ తెలిసిన డాక్టర్ అధ్యక్ష. ఒక కుటుంబంలో ఒక సభ్యుడు వైద్యం అందక మరణిస్తే అటువంటి పరిస్థితులు ఆ కుటుంబం ఎంతగా తట్టుకోలేని పరిస్థితి లేకపోతుంది అని పూర్తిగా తెలుసుకుని దానికి ఒక డాక్టర్గా వైద్యం చేయాలి అని చెప్పి ప్రయత్నం చేసిన ఒక సంస్కరణకర్త ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. అధ్యక్ష, ఖరీదైన కార్పొరేట్ వైద్యాన్ని కూడా పేదలకు దగ్గరగా, పేదల దగ్గరకు వారికి ఒక హక్కుగా తీసుకువచ్చిన మానవతావాద మహాశిఖరం ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు అధ్యక్ష. అధ్యక్ష, రాష్ట్రంలోనే కాకుండా అధ్యక్ష, దేశంలో కూడా ఆరోగ్య రంగంలో ఒక వెలిగే సూర్యుడు. ఈరోజు ప్రధానమంత్రి దగ్గర నుంచి ఆరోగ్యశ్రీ గురించి ఎవరైనా కూడా రూపకల్పన చేసి మాట్లాడే కార్యక్రమం వరకు ఎవరైనా చేస్తే దానికి ఆద్యుడు ఎవరు అని అంటే ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి గుర్తుకొస్తారు అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఇలాంటి పరిస్థితుల్లో కొన్ని కొన్ని వాస్తవాలు ఏమిటి అన్నది కూడా మనం ఆలోచన చేసుకోవాలి అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు మన రాష్ట్రంలో 11 గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, ప్రభుత్వ మెడికల్ కాలేజీలు 11 ఈరోజు మన రాష్ట్రంలో ఉన్నాయి అధ్యక్ష. అధ్యక్ష, ఇందులో కొన్ని గమనించాల్సిన అంశాలు ఉన్నాయి అధ్యక్ష. ఇందులో 8 మెడికల్ కాలేజీలు, ఈ 11లో 8 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు, 11 మన రాష్ట్రంలో ఉన్నవి 11లో 8 మెడికల్ కాలేజీలు తెలుగుదేశం పార్టీ పుట్టక మునిపే, అంటే 1983 కన్నా మునిపే వచ్చినటివి అధ్యక్ష. ఆ తర్వాత ఇంకా మిగతా 3 మెడికల్ కాలేజీలు అధ్యక్ష, శ్రీకాకుళం, ఒంగోలు, కడపలో ఇవి పెట్టింది ఎవరు అని అంటే వైఎస్ఆర్ గారు అధ్యక్ష.
మరి ఒక్కసారి ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా అధ్యక్ష. రాష్ట్రంలో ఇవాళ 11 మెడికల్ కాలేజీ, ప్రభుత్వ రంగంలో 11 మెడికల్ కాలేజీలు ఉంటే అందులో 8 మెడికల్ కాలేజీలు తెలుగుదేశం పార్టీ పుట్టక మునిపే 1983 కన్నా మునిపే 8 కాలేజీలు ఉంటే మిగిలిన 3 మెడికల్ కాలేజీలు ఆ దివంగత నేత ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి హయాంలో వచ్చినట్టువి. ఇక ఇప్పుడు అధ్యక్ష మన ప్రభుత్వంలో అధ్యక్ష, అంటే ఆయన కొడుకు ప్రభుత్వంలో అధ్యక్ష, మరో 17 మెడికల్ కాలేజీలు కడతా ఉన్నాం అధ్యక్ష. మరి అధ్యక్ష ఆ 11 ఈ 17 అంటే మొత్తంగా 28 మెడికల్ కాలేజెస్లో ప్రభుత్వ రంగంలో 28 మెడికల్ కాలేజెస్లో 20 కాలేజీలు వైఎస్ఆర్ గారి వల్లనో లేక ఆయన కొడుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలోనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మరి ఏర్పాటు అవుతా ఉన్నాయి అధ్యక్ష. మరి నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష, మరి tdp హయాంలో 1983 నుంచి 2019 వరకు కనీసం ఒక్కటంటే ఒక్క మెడికల్ కాలేజీ కూడా ప్రభుత్వ రంగంలో వీళ్ళు కట్టకపోయినా, మరి అటువంటి పరిస్థితులు ఉన్నా కూడా బలవంతంగా వీళ్ళకు అధికారం ఉంది కదా అని చెప్పి వాళ్ళకు కావలసిన పేరు వాళ్ళు పెట్టుకొని ఆ పేరే కొనసాగించాలి అని చెప్పి ఈరోజు అడగడం ధర్మమేనా అని చెప్పి ఒక్కసారి అందరం కూడా ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష మరి 28 కాలేజీలలో 20 కాలేజీలు కడతా ఉన్న వైఎస్ఆర్ గారి పేరు పెట్టకూడదు అనడం న్యాయమేనా అని చెప్పి ఒక్కసారి ఆలోచన చేయమని చెప్పి కూడా అందరినీ కూడా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, క్రెడిట్ ఇవ్వవలసిన వ్యక్తికి క్రెడిట్ ఇవ్వకపోవడం ధర్మమేనా అని చెప్పి కూడా ఈ సందర్భంగా ఆలోచన చేయమని చెప్పి కూడా అందరినీ కూడా కోరుతా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఇక్కడ ఒక్క విషయం కూడా చెప్పాలి అధ్యక్ష. ఎన్టీఆర్ గారిని గౌరవించే విషయంలో ఎక్కడా కూడా మనసులో మాకు ఎక్కడా కల్మషం లేదు అధ్యక్ష.
ఆయన గొప్ప వ్యక్తి, మంచి వ్యక్తి అని చెప్పి సంపూర్ణంగా కూడా నమ్ముతా ఉన్నాం. అందుకనే ఎవరు అడగకపోయినా కూడా ఆయన పేరు విజయవాడ జిల్లాకు కూడా పేరు పెట్టడం జరిగింది. ఇంకా ఎక్కడైనా కూడా ఆయన హయాంలో కానీ తెలుగుదేశం హయాంలో కానీ ఏదైనా వాళ్ళు ఏదైనా కట్టి ఉండింటే ఆ కట్టి ఉన్నదానికి ఏదైనా ఆయన పేరు పెట్టాలి అని చెప్పి వాళ్ళు ఏదైనా వాళ్ళ దగ్గర నుంచి ప్రపోజల్ ఏదైనా ఉంటే ఇవ్వమని చెప్పండి అధ్యక్ష. ఖచ్చితంగా ఆ కార్యక్రమం కూడా చేస్తాం అధ్యక్ష. దాని గురించి తప్పేమీ కాదు. ఎందుకంటే వాళ్ళ హయాంలో వాళ్ళు కట్టి ఉండింటే నిజంగానే ఆ క్రెడిట్ వాళ్ళకే రావాల్సిన పరిస్థితి ఉంటే ఖచ్చితంగా వాళ్ళు అడగమని చెప్పండి. దాన్ని కూడా సానుకూలంగా స్పందిస్తాము, సానుకూలంగా ఇచ్చే కార్యక్రమం చేస్తాము అధ్యక్ష. కానీ ఇక్కడ క్రెడిట్ రావాల్సిన వ్యక్తికి క్రెడిట్ ఇవ్వకపోవడం కూడా ధర్మం కాదు, న్యాయం కాదు అన్న విషయం కూడా ఖచ్చితంగా అందరం కూడా గుర్తెరగాలి అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు వైద్య రంగంలో ఈరోజు రాష్ట్రంలో ఎక్కడా ఎప్పుడు చూడని మార్పులు జరుగుతూ ఉన్నాయి. ఒక రెవల్యూషన్ ఈరోజు వైద్య రంగంలో చోటు చేసుకుంటూ ఉంది. నాన్నగారు ఒక అడుగు ముందుకు వేస్తే ఆయన కొడుగ్గా jagan 4 అడుగులు ముందుకు వేస్తూ ఉన్నాడు. ఆరోగ్యశ్రీని మన ప్రభుత్వం రానంత వరకు ఆరోగ్యశ్రీలో 1059 ప్రొసీజర్లు ఉంటే ఇప్పటికే 2400 చిల్లర ప్రొసీజర్లను ఆరోగ్యశ్రీలోకి వేగం పెంచి పేదలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఈ అక్టోబర్ 5వ తారీఖు నుంచి ఏకంగా 3118 ప్రొసీజర్లను ఆరోగ్యశ్రీలోకి తీసుకొని వస్తా ఉన్నాం. ఆరోగ్యశ్రీ రూపురేఖలను మారుస్తూ ఉన్నాం. ఆరోగ్యశ్రీని ఒక్క ఆరోగ్యశ్రీనే కాకుండా ఆపరేషన్ అయిన తర్వాత ఆ పేషెంటు ఇన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి డాక్టర్లు సలహా ఇస్తే ఆ రెస్ట్ తీసుకునే పీరియడ్లో కూడా పేషెంట్ ఇంట్లో ఇబ్బంది పడకూడదు అనే ఉద్దేశంతో నెలకు 5,000 రూపాయలు చొప్పున, రోజుకు 225 రూపాయలు చొప్పున డాక్టర్లు ఎన్ని రోజుల పాటు రెస్ట్ తీసుకోవాలని సజెస్ట్ చేస్తే ఒక నెల అంటే 5,000, 2 నెలలు అంటే 2 నెలలంటే 10,000, 10,000 రూపాయలు కూడా వాళ్ళకు చేతిలో పెట్టి ఇచ్చి ఆరోగ్య ఆసరా కింద వాళ్ళని ఇంటికి పంపించే కార్యక్రమం ఈరోజు ఆరోగ్యశ్రీలో జరుగుతుంది. ఈరోజు శిథిలమైన అవస్థలో, శిథిలమైన పరిస్థితుల్లో ఉన్న హాస్పిటల్స్ అన్నీ కూడా రూపురేఖలు మారుతూ ఉన్నాయి. 108, 104 ఫోన్ కొడితే రాని పరిస్థితి నుంచి ఏకంగా 1088 అంబులెన్సులు 108లు, 104లు బెంజ్ సర్కిల్లో జెండా ఊపి కూడా పూర్తిగా ప్రజలకు అందుబాటులోకి తీసుకొని వచ్చడం. ఇవి కాక ఇంకా అంబులెన్సులు కూడా 104 అంబులెన్సులు కూడా ఇంకా ఆర్డర్లు ఇవ్వడం కూడా జరిగింది. అవి కూడా రాబోయే రోజుల్లో వస్తూ ఉన్నాయి.
గ్రామ స్థాయిలో విలేజ్ 10,000 చిల్లర గ్రామాలలో ఈరోజు వైఎస్ఆర్ విలేజ్ క్లినిక్స్ వస్తూ ఉన్నాయి. ప్రైమరీ హెల్త్ సెంటర్స్ నుంచి, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ నుంచి, ఏరియా హాస్పిటల్స్ నుంచి, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ నుంచి, టీచింగ్ హాస్పిటల్స్ వరకు కూడా అన్ని చోట్ల కూడా మొత్తం రూపురేఖలన్నీ కూడా హాస్పిటల్స్ రూపురేఖలన్నీ కూడా మారిపోతూ ఉన్నాయి. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రభుత్వ రంగంలో 11 మెడికల్ కాలేజీలు ఉంటే మరో 17 మెడికల్ కాలేజీలు ఈరోజు యాడ్ అవుతూ ఉన్నాయి. ఒక విప్లవాత్మక మార్పు ఈరోజు వైద్య ఆరోగ్య రంగంలో చోటు చేసుకుంటా ఉన్నాయి. నెట్వర్క్ హాస్పిటల్స్కు ఈరోజు ప్రతి నెల బిల్స్ వస్తూ ఉన్నాయి, పెండింగ్ ఎక్కడా కూడా లేని పరిస్థితి. గవర్నమెంట్ హాస్పిటల్స్లో ఈరోజు WHO GMPకి సంబంధించిన మందులు మాత్రమే ఈరోజు అవైలబిలిటీ లేకొచ్చాయి. ఇటువంటి విప్లవాత్మక మార్పులన్నీ కూడా చోటు చేసుకుంటా ఉన్నాయి. ఒక్క వైద్య ఆరోగ్య రంగంలోనే ఇప్పటిదాకా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 3 సంవత్సరాల కాలంలోనే అక్షరాల 40,500 మందిని ఉద్యోగాలు ఇచ్చి ఈరోజు రిక్రూట్ చేశాం. అక్టోబర్ 15 కల్లా మరో 4,000 మందిని కూడా రిక్రూట్ చేసే ప్రొసీజర్ ప్రక్రియ కూడా కంప్లీట్ అయిపోతే అక్టోబర్ 15 తర్వాత ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లోనూ ఎంతమంది డాక్టర్లు నర్సులు అయితే ఉండాలో ఖచ్చితంగా అంతమందిని అక్కడ ఉండేట్టుగా చేసే ఒక గొప్ప అడుగులు ఈరోజు పడతా ఉన్నాయి. మరి ఇన్ని విప్లవాత్మక మార్పులు జరుగుతూ ఉన్నప్పుడు ఇదే వైద్య ఆరోగ్య రంగానికి సంబంధించిన ఇదే యూనివర్సిటీకి ఆ దివంగత నేత ఆ ప్రీతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారు పేరు పెట్టడం సమంజసం అని చెప్పి మనస్ఫూర్తిగానే భావిస్తూ, ఇది ఎవ్వరిని కూడా అగౌరవించే కార్యక్రమం కానే కాదు అని కూడా తెలియచేస్తూ, ఇంకా వాళ్ళకేదైనా ఎక్కడైనా క్రెడిట్ డ్యూ ఉంటే అడగమని చెప్పండి, వాళ్ళు ఏదైనా కట్టి ఉంటే ఆ క్రెడిట్ రాకపోయిందంటే డ్యూ ఏదైనా ఉంటే అడగమని చెప్పండి, అది కూడా నేను ఇచ్చేదానికి సిద్ధంగానే ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తూ ఈ బిల్లును ఆమోదించవలసిందిగా సభను కోరుతూ సెలవు తీసుకుంటా ఉన్నాను అధ్యక్ష.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.